దేవుని మాటల శక్తి మన జీవితంలో ఎలా అనుభవించగలం? మనం చూసాం కదండి, దేవుడి మందసంలో ఉన్న శక్తి వల్లే ఆ దాగోను ఎదుట నిలవలేకపోయింది, ఆ యొక్క విగ్రహం అనేది పడిపోయింది. అంత శక్తివంతమైంది దేవుడి మాట. తరువాత యేసయ్య మనకి చెప్పారు, దేవుడి నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తారు అని యేసయ్య చెప్పారు. అవును కదండి. మరి ఆ యొక్క శక్తిని మన జీవితంలో ఎలా అనుభవించగలం? మన జీవితంలో ఎలా అనుభవించగలం? మనలో ప్రతి ఒక్కరము ఒక క్రైస్తవులుగా మనం ప్రార్థన అనేది చేస్తామండి. మనం ప్రార్థన అనేది చేస్తాం. ఎందుకంటే అది నామకార్థంగా అయిపోయిందో, ఆచారంగా అయిపోయిందో, లేకపోతే ప్రార్థన చేయకపోతే ఏదో జరుగుతుందిలే అని ప్రార్థన చేస్తున్నాము, ఏ లేకపోతే ప్రార్థన చేయకపోతే నా జీవితంలో కార్యాలు జరగవు అని మనం ప్రార్థన చేస్తున్నామేమో. ఎలాగైనా మనం ప్రార్థన చేస్తున్నాం ప్రతిరోజు. కానీ మనలో చాలా మంది, మన క్రైస్తవులు అని చెప్పుకుంటున్న మనలో చాలా మంది దేవుని యొక్క వాక్యాన్ని చదవరండి. ఆయన యొక్క ఆయన మాటల్లో ఉన్న శక్తిని మన జీవితంలో అనుభవించలేకపోతున్నాం. మన జీవితంలో అనుభవించలేకపోతున్నాం. నిజంగా దేవుని యొక్క మాటల శక్తి ఎటువంటిదంటే, ఎలా ఉంటుంది అంటే, ఆ యొక్క మాటల శక్తి దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. కాబట్టి ఆ వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకుంటున్నప్పుడు ఆ రోజులో కావలసిన జ్ఞానము, నువ్వు ఒక స్టూడెంట్ వా, ఆ రోజులో దేవుడు ఏ విధంగా నీకు ఒక లెసన్స్ అర్థం అవ్వాలి, ఇప్పుడు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ నీకు ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఆ యొక్క జ్ఞానాన్ని. ఎందుకంటే ఆ హృదయంలో నువ్వు దేవుని యొక్క వాక్యంతో నింపుకున్నావు కాబట్టి అది సజీవమైనది. కాబట్టి దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఒక ఇంటిలో ఉంటున్న ఒక స్త్రీవా, దేవుడు నీ ఆ యొక్క కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలి, జ్ఞానం కలిగి ఏ విధంగా పని చేసుకోవాలి, జ్ఞానంతో ఏ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు బయటికెళ్ళి జాబ్ చేసే వ్యక్తివా, దేవుడు ఏ విధంగా అధికారుల ఎడల ఉండాలి, ఏ విధంగా నువ్వు ఆ యొక్క పనిని నువ్వు జ్ఞానం కలిగి చేయాలి. దేవుని యొక్క వాక్యం అంత శక్తివంతమైందండి. ప్రతిరోజు ప్రతి నిమిషం నిన్ను గైడ్ చేస్తా ఉంటది. ప్రతి నిమిషం నువ్వు నిజంగా ఒక కమిట్మెంట్ తీసుకోవాలి. ప్రభా, మనము ఏదన్నా లాభం ఉంది అంటే ఎంత కష్టమైనా ఆ కార్యం చేయడానికి సిద్ధపడతాం కదండి. ఎంత కష్టమైనా నేను చేయాలి, నేను సాధించాలనుకుంటా. కానీ నువ్వు నేను ఈ లోకంలో ఉండాలి అంటే, ఈ లోకంలో జీవించాలి అంటే, లోకంలో కలిసిపోకుండా దేవుని బిడ్డగా నువ్వు నేను ఉండాలి అంటే మనలో దేవుని యొక్క వాక్యం అనే శక్తి ఉండాలండి. ఆ వాక్యం అనే శక్తి మనలో ఉంటేనే ఈ లోకంలో వచ్చే ఆశలు, ఈ లోకంలో వచ్చే ప్రతి ఒక్క సాతాను పెట్టే ప్రతి ఒక్క తంత్రాన్ని ఆయన యొక్క శక్తితో, ఆయన యొక్క జ్ఞానంతో మనం ఎదుర్కోవాలంటే మనము ఆయన శక్తితో నింపబడాలి. ఆయన మాటల యొక్క శక్తితో నువ్వు నేను నింపబడాలండి. అదండి దేవుడు కోరుకుంటున్నారు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుని వాక్యం యొక్క విశిష్టత ఉందండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది. చూసారా అండి? దేవుని యొక్క వాక్యము జీవము కలది, బలము కలది, రెండంచులు గల ఖడ్గము కలది. సాతాను ఎటు సైడ్ నుంచి వచ్చినా, సాతాను మన ముందు నుంచే వస్తాడేమో యుద్ధం జరిగేటప్పుడు, కానీ మన యొక్క దేవుని వాక్యం యొక్క శక్తి రెండంచులు గల ఖడ్గము. అతడు వెనక నుంచి వచ్చినా ఎటు నుంచి వచ్చినా ఆ రెండంచులు గల గల ఖడ్గము, అటువంటి శక్తి గల వాక్యాన్ని నీ హృదయంలో నువ్వు స్థానం ఇచ్చినట్లయితే నీ ఎటువంటి శోధనైనా మన హృదయ ఆలోచనలు, మన హృదయ తలంపులను శోధిస్తుందంట. ఎప్పుడు కూడా మనం ఈ లోకంలోనే ఉంటాము, కానీ లోకము మనలో ఉండకూడదు. కాబట్టి మనం ఆయన శక్తితో, ఆయన దేవుని యొక్క మాటల యొక్క శక్తితో నువ్వు నేను నింపగలిగితే దేవుడు బహు బలంగా మన ద్వారా ఆయన యొక్క మహిమ పరచబడతారండి. అంతేకాకుండా నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. నీలో నీకే తెలియని ఒక ఆలోచన విధానంలో మార్పు కలుగుతుంది. అది నిజంగా అనుభవించిన వారికి మాత్రమే అర్థమవుతుందండి. ఇప్పటి నుంచైనా మనం దేవుని యొక్క మాటల్లో ఉన్న శక్తిని గ్రహించి, యేసయ్యే చెప్పారు కదా అండి, దేవుడు ప్రతి నో ఆ మనుష్యుడు దేవుడి నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించునని. మనం మనం దాన్ని ఆచరిస్తున్నామా? నేను దాని వల్ల నేను బ్రతుకుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? ఆయన మాటేనండి మనల్ని బ్రతికిస్తుంది, ఆయన మాటేనండి మనల్ని నిలబెడుతుంది. ఏదన్నా కష్టం వచ్చింది, ఏదన్నా బాధ వచ్చింది అంటే ఒక మనుషుడు చెప్పే ఒక మాట కానీ ఒక ఆదరణ కానీ కొంత సమయం కొన్ని రోజులు ఆదరణ కలిగిస్తుంది. కానీ ఈ యొక్క దేవుని మాట నీ హృదయంలో ఉంటే, దేవుని మాట నీ హృదయంలో ఉంటే అది ఎప్పుడు ఆ యొక్క మళ్ళీ డిప్రెషన్ లో వెళ్లకుండా, బాధలోనికి వెళ్లకుండా దిన దినము నిన్ను ఉజ్జీవపరుస్తుందండి. అంత శక్తివంతమైందండి దేవుని మాట. ఆ దేవుని మాటకు విలువిస్తున్నావా? ప్రతిరోజు దేవుని మాటను ఆసక్తితో ఆసక్తితో ఎంతో ఆసక్తితో ఆయన యొక్క మాటను చదువుతున్నావా? ఆసక్తితో ఎంతో ఆ ఎంతో ఏమంటారు, ఏదైనా ఇష్టమైన పనిని మనం ఏ విధంగా చేస్తాం? చాలా ఆసక్తిగా చేస్తాం, చాలా సంతోషంగా చేస్తాం. ఎప్పుడు చేయాలా, ఎప్పుడు నేను ఆ భయ ఆ యొక్క పని చేయాలా, నేను చాలా ఆనందిస్తాను ఆ పని చేస్తే అన్న ఆలోచన ఉంటుంది కదండి. మన హృదయాలు కూడా ఆ యొక్క దేవుని మాటను చదువుతున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నప్పుడు, దేవుని మాటను మన హృదయంలో ఉంచుకున్నప్పుడు కూడా అంతే మన హృదయాలు ఆనందించాలి. ఎందుకు అంటే నువ్వు నేను ఆయన యొక్క కుమారులం, ఆయన యొక్క కుమార్తెలం కాబట్టి, ఆయన స్వరూపంలో మనం చేయబడ్డాం కాబట్టి ఆయన యొక్క మాటలకు మన హృదయం ఆనందించాలండి. కానీ మన యొక్క హృదయాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసా? వేరే మాటలకు ఏదేదో చూసినప్పుడు ఆ జోకులు మరలా రీకలెక్ట్ చేసుకుని సంతోషిస్తామే, కానీ దేవుని మాటలకు మనము సంతోషించాలి. ఇంత గొప్ప దేవుని యొక్క మాటల యొక్క శక్తిని నువ్వు నేను నెగ్లెక్ట్ చేస్తే ఈ లోకంలో మనకన్నా ఒక ఆశీర్వాదాన్ని మనం ఇంట్లో పెట్టుకొని కూడా దాన్ని అనుభవించలేకపోతే మనకన్నా బుద్ధిహీనులు ఎవరన్నా ఉంటారండి ఈ లోకంలో? మనకన్నా బుద్ధిహీనులు. ఆశీర్వాదం ఆల్రెడీ నీ దగ్గర ఉంది, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయడమే, దాన్ని నువ్వు స్వీకరించడమే. కానీ మనకు దానికి కూడా టైం లేదు. మనకన్నా బుద్ధిహీనులు ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని మాటలో శక్తి ఉన్నది. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా, యేసయ్యా, నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. దేవుని మాట యొక్క శక్తి అని నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. యేసయ్యా, ఎలా అయితే పరిశుద్ధాత్మ దేవ మందసం ముందు దాగోని యొక్క శక్తి ప్రభా యేసయ్యా నేలన పడిపోయేంత బలహీనమైపోయిందో, పరిశుద్ధాత్మ దేవ యేసయ్యా మా యొక్క హృదయాల్లో నీ యొక్క మాటల శక్తిని మేము ఉంచుకుని ఈ లోకంలో ప్రభా సాతాను పెట్టే ప్రతి ఒక్క తలంపులను, ప్రతి ఒక్క ఆలోచనలు, ప్రతి ఒక్క తంత్రాన్ని తండ్రి మేము దూరం చేసుకోవడానికి, నీ యొక్క మాటలతో మేము శక్తితో నింపబడడానికి అటువంటి జ్ఞానాన్ని, అటువంటి ఆత్మీయ స్థితిని, అటువంటి ఆసక్తిని ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించు. సర్వశక్తి మంత్ర నువ్వు కార్యం జరిగించండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి. ఇప్పటి నుంచైనా నీ మాటల యొక్క శక్తి మీద మేము ఆధారపడడానికి, నీ మాటలను ఆసక్తిగా ధ్యానించడానికి, ఆసక్తి కలిగి సర్వశక్తి మంత్ర మేము ఉండడానికి మాకు సహాయం దయచేసి ఇంకా ఇంకా నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ యొక్క వాక్యాన్ని మేము చదివి నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండి ప్రభా నీలో వర్ధిల్లడానికి, నీ నామాన్ని నీ మహిమను ప్రభా ఈ లోకంలో చాటడానికి మేము ప్రభా నిలబడడానికి మాకు సహాయం దయచేసి నువ్వే గొప్ప కార్యం జరిగించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ యొక్క మాటల శక్తితో ఆ హృదయాన్ని నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూశారు కదా అండి, దేవుని మాటల్లో ఉన్న ఒక గొప్ప శక్తిని. ఈ రోజు నుంచైనా మన ఇంటిలోనే ఉంది ఆ శక్తి. మనం ఒక మందసాన్ని కాదండి పెట్టుకోవాల్సింది, దేవుని యొక్క మాటలను మన హృదయంలో ఉంచే చాలు. ఎటువంటి దాగోనైనా మన ముందు నిలబడలేదు. ఆ శక్తిని నువ్వు నేను పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నారు. ఈ రోజు నుంచి ఆ శక్తిని పొందుకోవడానికి మనం ప్రయాసపడతాం. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే, మీ యొక్క కార్యక్రమం గురించి మీ యొక్క స్నేహితులకు, బంధువులకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మనందరము దేవుని యొక్క మాటల శక్తిని అనుభవించేటట్లుగా దేవుడు చేయును గాక. ఆమేన్, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.